మరి కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి అనేక ప్రజా వ్యతిరేక విధానాలపైన మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ రానున్నటువంటి కాలంలో పోరాటాలకు సన్నద్ధమవుతూ ఉంది. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రాజ్యాంగ విరుద్ధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని మార్చడానికి దాన్ని ఏమాత్రము ఖాతరు చేయకుండా ఒక అప్రజాస్వామ్యమైన పద్ధతుల్లో, లౌకిక వ్యవస్థకు తూట్లు పడేటువంటి పద్ధతుల్లో, ఈ దేశ ప్రజల యొక్క ఐక్యత లేకుండా మత విద్వేషాన్ని రెచ్చగొట్టి హిందూ ముస్లింల మధ్య తగాదా తీసుకురావడానికి ఆ రకంగా సమాజ విభజన చేస్తూ ఉంది. మరొక వైపు ఈ దేశంలో ప్రజా సమస్యల్ని, పెరుగుతున్నటువంటి ధరలు కానీ, రైతాంగం ఎదుర్కొన్న సమస్యలు కానీ, కార్మిక వర్గం ఎదుర్కొన్న సమస్యలపైన కానీ, విద్యార్థి యువజనులు ఎదుర్కొన్న సమస్యలపైన ఏమాత్రం ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. మరి ముఖ్యంగా ఒకే ఒకే అజెండాతో ఈ దేశ రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. అదేమంటే దేశ ఇది ఈ రాష్ట్రం దేశంలో విభజన రాజకీయాలే ఒక ప్రధానమైనటువంటి అంశంగా మరి ముందుకు తీసుకొని వస్తూ ఉంది. మరి ఇటీవల కాలంలో పార్లమెంటులో మరి అంబే ఆయన అమిత్ షా మాట్లాడేటువంటి మరి అంబేద్కర్ గారి గురించి అవమానకరమైనటువంటి మాటలు భారతదేశాన్ని పెద్ద ఎత్తున విస్తర విస్తరపరిచాయి. అదేవిధంగా నరేంద్ర మోడీ ఏమాత్రం దాన్ని మరి ఖండించకపోగా మరి దీనిపైన ఏమాత్రం ఇప్పటికి కూడా ప్రకటన చేయలేదు. మరి ఇటీవల కాలంలో మొన్ననే పార్లమెంట్లోనే మరి వక్ఫ్ బోర్డు బిల్లుకు సంబంధించినటువంటి సవరణ చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగింది. మరి అంతవరకు వక్ఫ్ బోర్డులో మరి కేవలం మైనార్టీలే దాంట్లో సభ్యులుగా ఉండేటువంటి వాళ్ళు, మెజార్టీ మొత్తం యావత్తు మైనార్టీలకు ఉన్నటువంటి సభ్యులు అనేది వాటన్నిటిని కూడా తొలగించి ఏడు మంది మరి మైనార్టీలు కాకుండా మైనార్టీ ఇతరులు దాంట్లో వాటిని సభ్యులుగా చేర్చడం, అదేవిధంగా వక్ఫ్ బోర్డు చైర్మన్కి సంబంధించినటువంటి పోస్టు వాళ్ళకు ఉన్నటువంటి అధికారాల్ని కుదించి మరి నిర్ణయాలు విధాన నిర్ణయాలు తీసుకునేటువంటి అధికారాన్ని జిల్లా కలెక్టర్కి అప్పచెప్పడం, ఆ రకంగా ఒక విధంగా చెప్పాలంటే మైనార్టీ ఆస్తుల పరిరక్షణకు, మైనార్టీ ప్రజల హక్కుల భంగం కలిగించేటువంటి ఇలాంటి చర్యలకి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం పెద్ద ఎత్తున మరి శ్రీకారం చుట్టింది. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా మరి ఈ దేశ రాజ్యాంగం యొక్క విలువల్ని కాపాడడానికి, భారత రాజ్యాంగాన్ని కాపాడ కాపాడడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, లౌకిక వివక్ష వివక్ష లౌకిక పరిరక్షణను కాపాడటానికి, అదేవిధంగా ఈ దేశ ప్రజల యొక్క ఒక ఐక్యంగా ఉండడానికి అవసరమైనటువంటి పద్ధతుల్లో ఒక చైతన్యం ద్వారా మరి దేశవ్యాప్త పోరాటాలకి ఆ రకంగా రాజకీయ ప్రచారం నిర్వహిస్తూ ఉంది. మరి దాన్ని ఈ నంద్యాల జిల్లాలో కూడా ఆ కార్యక్రమాన్ని ముందు తీసుకొని పోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మరి ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని మనం పరిశీలన చేస్తే ఆయన అనేక వాగ్దానాలు చేశారు. మరి ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడానికి ఆయన ఈరోజు పెద్ద ఎత్తున కాలయాపన చేయడమే కాదు, ప్రజలకి సంబంధం లేనటువంటి అర్థం కానటువంటి అజెండాని ఆయన ముందు తీసుకుని పోతా ఉన్నారు. మరి రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమ వెనుకబడిన ప్రాంతాల్లో, మరి ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులను పూర్తి చేయడానికి ఉన్నటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు కానీ, అదేవిధంగా మరి మరమ్మతులకు నోచుకునేటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నిధులు కేటాయించకుండా ఆయన కేవలము గోదావరి టు బనకచర్ల మరి ప్రాజెక్టుని, మెగా ప్రాజెక్టుని నేను తీసుకొని వస్తా, ఎనభై వేల కోట్ల రూపాయలతో నేను దాన్ని నిర్మిస్తాను, మరి నదుల అనుసంధానం చేస్తానని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇది చాలా విడ్డూరమైనటువంటి విషయం. మరి ఇప్పటికే ఆయన నిజంగా రాయలసీమ ప్రజలకి మేలు చేయాలంటే సిద్ధేశ్వరం అలుగునే నిర్మించవచ్చు. అదేవిధంగా రెండు జిల్లాలకు ఉపయోగపడే గుండ్రేవుల రిజర్వాయర్ని ఇరవై టీఎంసీల సామర్థ్యంతో నిర్మిస్తే కేసీ కెనాల్ ఆయకట్టు స్థిరీకరణతో పాటు మరి మన కర్నూలు నగరానికి త్రాగునీటి సమస్య పరిష్కారం అవుతుంది. మరి ఆ ఆ ప్రాజెక్టుని ఏమాత్రము మరి టేకప్ చేయడం లేదు. అదేవిధంగా రాయల్ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో ఎనిమిది టీఎంసీల సామర్థ్యంతో వేదవతి ప్రాజెక్టుని నేను అక్కడ రెండు రిజర్వాయర్లు నిర్మించి రెండు ఎత్తుపోతల పథకాలను కంప్లీట్ చేస్తే ఒక లక్ష ఎకరాలకి వెనకబడినటువంటి ప్రాంతాలకు సాగునీరు అందించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా హంద్రీనీవా ప్రాజెక్టు మరి మల్యాల నుంచి ఎత్తుపోతల పథకాన్ని చిత్తూరు చివరి వరకు తీసుకుని పోతా ఉన్నారు. మరి దానికి సంబంధించినటువంటి మరి పిల్లవ కాలువలు పెట్టడానికి కానీ, చెరువులు నింపడానికి కానీ ఆ ప్రాజెక్టును పూర్తి స్థాయిలో నిర్మిస్తే మరి రాయలసీమలో అత్యధికమైనటువంటి మరి భూమి సాగులోకి వచ్చేదానికి అవకాశం ఉంది. అలాంటి వాటిని మాట్లాడకుండా కేవలం ఒక అర్థం కాని విషయాలతో ప్రజల్ని మభ్యపెట్టి ఈయన చూపంతా కూడా పైనే ఉంది. ఎన్నికల ముందేమో వచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని నేను అమలు చేస్తానని చెప్పారు. ఎన్నికల తదనంతరమేమో ఆయన ఒక పెన్షన్ తప్ప మిగతాటువంటి రైతు భరోసా కానీ, మరి అమ్మ ఒడి కానీ, లేదంటే ఆయన ఇచ్చినటువంటి ప్రధానంగా మరి పక్కా ఇండ్ల నిర్మాణం కానీ, అదేవిధంగా రెండు సెంట్లు ఇస్తాను టౌన్లో, గ్రామాల్లో మూడు సెంట్ల స్థలాన్ని కేటాయిస్తా, నా ప్రభుత్వము పేదలకు అనుకూలమైనటువంటి ప్రభుత్వము, గత ప్రభుత్వము కేవలం ఒక్క సెంటు మాత్రమే కేటాయించింది, నా ప్రభుత్వం ఆ మాదిరి కాకుండా ఒక భిన్నమైనటువంటి పద్ధతుల్లో ప్రజలకి అనుకూలమైనటువంటి పేదలకు అనుకూలమైన ప్రభుత్వం అని చెప్పి చెప్పారు. మరి దానిపైన ఇప్పటికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మూడు సార్లు అర్జీలు స్వీకరించి క్షేత్రస్థాయిలో కూడా అర్జీలు ఇప్పించడం కూడా జరిగింది. మరి దానిపైన ఇప్పుడు కూడా ఏమాత్రము స్పందించడం లేదు. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ అంశాలపైన ఈ జిల్లాలో ప్రజానీకం ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన కరువు, వెనుకబాటుతనం, ప్రాజెక్టుల నిర్మాణం, మరి ఇలాంటి అదేవిధంగా ఈ దేశ రాజకీయాల్లో ఈ దేశ ప్రజలు ఐక్యంగా ఉండాల్సిన ఆవశ్యకత పైన మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. మరి ఇందులో భాగంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి సిపిఐ పార్టీ కింది స్థాయి నుంచి కూడా జాతీయ స్థాయి వరకు మహాసభలు జరుపుకొని మరి యావత్తు పోరాటాలకి పార్టీని సమాయత్తం చేయడానికి, నిర్మాణపరమైనటువంటి పద్ధతుల్లో ముందు తీసుకుని పోవడానికి, ప్రజాస్వామ్య పద్ధతుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం పనిచేయడానికి, ఆ రకంగా మరి మరింత ముందుకు తీసుకుని పోవడానికి ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ మండల పట్టణ కార్యదర్శుల సమావేశంలో చర్చించి భవిష్యత్ కార్యక్రమాన్ని రూపొందిస్తూ ఉన్నాం. ఆ యొక్క కార్యక్రమాన్ని మరింత వేగంగా జయప్రదం చేయడానికి ప్రజానీకం యొక్క సహకారాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం.